హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్ నుంచి జస్ట్ 200 మీటర్స్ లోపలికి ఉంటుందండి. 20 ఫీట్ల దారి. ఈ జామాయిలు ఈ కనీల నుంచి ఈ పొలము ఈ జామాయిలు ఉంటుందండి. పొలం వచ్చేసి ఒక 2 ఎకరాల దాకా ఉంటుంది. జామాయిలు ఎకరంన్నర ఉంటుంది. మొత్తం ఈ ల్యాండ్ వచ్చేసి 3 ఎకరాల 30 గుంటలు. ఒక బోర్ అండి, బోర్ ఫుల్ అండి. ఈ పొలం అండి, ఆ జామాయిల వరకు ఈ బోర్ అండి, ఫుల్ బోర్. ఈ చెట్ల వరకు వస్తుందండి ఈ పొలం. బోర్ 2 ఇంచుల వాటర్ అండి. రెడ్ సాయిల్ అండి. డైరెక్ట్ ఓనర్, క్లియర్ టైటిల్స్. ఈ ఫెన్సింగ్ వరకు, ఈ కనీల ఫెన్సింగ్. డైరెక్ట్ ఓనర్ అండి, క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లం లేదు. సాయిల్ కూడా రెడ్ సాయిల్ అండి. ఎకరానికి 32 లక్షలు చెప్తున్నారు. గన్పూర్ నుండి ల్యాండ్ వరకు వచ్చేసి 7 కిలోమీటర్లు వస్తుందండి. ఇది సింగిల్ బీటీ రోడ్డు నుంచి ఇది మూడో బిట్ అండి. జస్ట్ ఒక 200 మీటర్ల లోపలికి ఉంటుంది. మంచి ఎనీ టైం హార్వెస్టర్ వచ్చేలాగా 20 ఫీట్ల దారి ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు మనకు అప్డేట్స్, మన ల్యాండ్ డీటెయిల్స్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.